హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ ముందుకు ఒక మంచి రెసిపీతో వచ్చేసానండి. అదే సాంబార్ రైస్. అందరూ కంపల్సరీ ట్రై ట్రై చేయవలసిన డిష్ అండి ఇది. ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ప్రాసెస్ చూద్దాము. ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాసు రైస్ వేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ కందిపప్పు వేసుకోవాలి. ఈ క్వాంటిటీతో తీసుకుంటే మనకి సాంబార్ రైస్ అనేది చాలా టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు దీన్ని మనం ఒక టూ టైమ్స్ క్లీన్ చేసుకొని ఇప్పుడు ఇందులో మనం పప్పు ములిగేంత వరకు వాటర్ పోసుకోవాలండి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఇది ఒక వన్ అవర్ మనం నానబెట్టాలి రైస్ అన్నది. తర్వాత మనం ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని వన్ అవర్ నానబెట్టిన పప్పుని రైస్ ఇవి ఇందులో వేసుకొని మనకి ఇందులోని మనం కొంచెం వాటర్ పోసుకోవాలి. మనకి పప్పు రైస్ ఉడికేంత వాటర్ పోసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇవి పసుపు వేసుకున్న తర్వాత మనం ప్రెషర్ కుక్కర్ మూత పెట్టుకోవాలండి. తర్వాత మనం విజిల్ కూడా పెట్టుకొని ఇది ఒక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది మనం కుక్ చేసుకోవాలండి. ఇది మన ఇది మనం ఫోర్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకున్నాము. ఇప్పుడు మనం ఇది పక్కకు పెట్టుకుందాము. తర్వాత ఈ ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలండి. మనం చింతపండు గుజ్జు కోసమని ఇలా నానబెట్టి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఇందులోకి మనం వెజిటేబుల్స్ ములక్కాడ, పచ్చిమిర్చి, ఆనియన్స్, క్యారెట్ అండ్ బెండకాయలు, టమాటాలు, మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేయండి. తర్వాత ఇందులో ఒక వంకాయ కూడా వేస్తున్నాను. మీరు ఏ వెజిటేబుల్స్ అన్నా వాడుకోవచ్చండి. ఇందులోని మనకి మెయిన్గా మనకి ములక్కాడలు అనేది మెయిన్ అండి. మనం చిలకడ దుంప అయినా లేదంటే మనకు స్వీట్ పొటాటో అన్నా ఏదన్నా వేసుకోవచ్చండి, మన ఇష్టం. మీ దగ్గర ఎన్ని వెజిటేబుల్స్ ఉంటే అవన్నీ వేసుకోండి. తర్వాత మనం ఒక కళాయి పెట్టుకోవాలి. కళాయిలోకి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసిన తర్వాత ఇందులోకి కొంచెం ఆవాలు వేసుకోవాలండి. తర్వాత మనం కొంచెం మెంతులు కూడా వేసుకోవాలి. సిమ్లో పెట్టి చేసుకోండి, లేదంటే ఇవన్నీ మాడిపోతాయి. తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. తర్వాత మనం ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసుకొని ఇవన్నీ కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి ఫ్రై అయిన తర్వాత కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకొని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ మనకి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి తర్వాత ఆనియన్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఇలా మనం వెజిటేబుల్స్ అన్ని ఒక్కొక్కటిగా కళాయిలోకి వేసుకోవాలి. టమాటాలు లాస్ట్లో వేసుకోవాలండి. ఇవన్నీ మనం వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇవన్నీ మనకు ఆయిల్లో బాగా కలిసేలా కలుపుకొని కొంచెం వంకాయలు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ మనం ఇందులోకి ఇది బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఇందులోకి బెండకాయలు కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ మనకు బాగా మగ్గిపోయిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. మనం ఇవన్నీ బాగా ఆయిల్లోని కలుపుకోవాలి. కలుపుకొని పైన ఒక మూత పెట్టుకొని ఇవి మనకి బాగా మగ్గించుకోవాలి. ఒకసారి చూద్దాము. ఇవి మళ్ళీ మనకి ఇంకా మగ్గాలండి. ఇవి పూర్తిగా మగ్గలేదు, మనకి ఫిఫ్టీ పర్సెంట్ మగ్గినాయి అంతే. ఇంకొకసారి మూత పెట్టుకొని మనకి వెజిటేబుల్స్ అన్ని సాఫ్ట్గా మగ్గే వరకు ఉంచుకోవాలి. ఒకసారి చూ చూద్దాం. మళ్ళీ మూత తీసి మనకి వెజిటేబుల్స్ అన్నీ బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు మనం ఇందులోకి మనం టమాటాలు వేసుకోవాలి. టమాటాలు కూడా మనకి వెజిటేబుల్స్లో అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. వెజిటేబుల్స్ ఏ వేసుకున్నా మీ ఆప్షన్ అండి, మీకు నచ్చినట్టు మీకు కావాల్సిన వెజిటేబుల్స్ వేసుకోండి. మెయిన్గా ములక్కాడ మాత్రం మెయిన్గా ఉండాలి. ఇవన్నీ మనకి టమాటాలు కూడా మగ్గిపోయాయండి. ఒకసారి కలుపుకుందాము. తర్వాత మనం కొంచెం పసుపు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కారం కూడా వేస్తున్నాను. నెక్స్ట్ మనం ఇందులోకి కొంచెం సాల్ట్ కూడా, ఇక్కడే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఇవన్నీ మనకి వెజిటేబుల్స్లో కలిసిలా బాగా కలుపుకోవాలి. మనకి కారం స్మెల్ అనేది పూర్తిగా పోయే వరకు మనం ఆయిల్ అన్ని బాగా మగ్గనివ్వాలండి. మనం కారం స్మెల్ వస్తే మళ్ళీ సాంబార్ రైస్ అనేది కారం కారం స్మెల్ వస్తుంది, బాగోదు. కాబట్టి కారం స్మెల్ పూర్తిగా పోయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని ఇందులో వేసుకోవాలి. మనకి ఈ చింతపండు గుజ్జులోని ఈ వెజిటేబుల్స్ అన్నీ ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. అప్పుడు మనకి వెజిటేబుల్స్కి పులుపు పట్టి బాగా ఉంటాయి. తర్వాత ఇందులో కొంచెం సాంబార్ పొడి కూడా వేసుకుంటున్నాను. సాంబార్ పొడి వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. మనకి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఇది ఒక ఫైవ్ మినిట్స్ మనం బాగా ఈ చింతపండు పులుసులో బాగా మరిగే ఉడికనిద్దాము. తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రైస్ని ఇందులో వేసుకోవాలి. రైస్ని ఇందులో వేసుకున్న తర్వాత మనం ఇది మొత్తం బాగా స్పూన్తో బాగా కలుపుకోవాలండి. ఎక్కడ ఉండలు లేకుండా మనకి వెజిటేబుల్స్లో బాగా కలిసేలాగా మొత్తం ఇలా మనం ఒక గరిటెతోటి బాగా కలుపుకోవాలి. మనం ఇందులో బాగా అసలు ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాత మనం ఇందులోకి వేడి నీళ్ళని పొయ్యాలి. చల్ల నీళ్ళు అన్నవి అస్సలు పోయొద్దండి. మనం వేడి గోరువెచ్చగా ఉన్నా పర్వాలేదు, వేడి నీళ్ళే పొయ్యాలి. నీళ్ళు పోసిన తర్వాత మళ్ళీ మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందాము.
మనకి ఎంత రైస్కి ఎంత వాటర్ పడుతుందో అంత వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత మనం దీనిపైన ఒకసారి మూత పెట్టుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ మనం బాగా మరి ఇవన్నీ బాగా ఉడకనిద్దాము. చూడండి, మనకి సాంబార్ రైస్ అనేది పూర్తిగా రెడీ అయిపోయింది. ఇలా ఉంటే సరిపోద్దండి, మరీ మనకి ముద్దలా ఉండొద్దు. ఇలా ఉన్నప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఇలాంటి రెసిపీస్ మన ఛానల్లో చూడాలనుకుంటే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టేస్టీ సాంబార్ రైస్ అనేది తయారు చేసుకోండి. టేస్ట్ ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. Thank you.